నిరంతరం కృషి పట్టుదలతో ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ లక్షలాది మంది విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేందుకు దేశ నలుమూలలా నారాయణ విద్యా సంస్థలను నెలకొల్పడం జరిగిందని నారాయణ విద్యా సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ పొంగూరు సింధూర తెలిపారు. Nellore నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలోని సెమినార్ హాల్లో నిర్వహించిన సక్సెస్ ఒడిసీ కార్యక్రమానికి డాక్టర్ సింధూర హాజరయ్యారు. ఆమెతో పాటు ముఖ్య అతిథిగా ప్రముఖ టీవీ స్టార్, స్పెల్బీ యుఎస్ కాంపిటీషన్లో ప్రపంచ విజేతగా నిలిచిన Nellore సిటీకి చెందిన చిన్నారి ఆకాష్ వికోటి పాల్గొన్నారు. ఆకాష్ వికోటిని డాక్టర్ సింధూరతో పాటు నారాయణ విద్యా సంస్థల సిబ్బంది ఘనంగా సత్కరించారు. తదనంతరం విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. స్పెల్బీ కాంపిటీషన్లో గెలుపొంది Nellore ఖ్యాతిని ప్రపంచం నలుమూలలను విస్తరింపచేసిన బాలమేధావి ఆకాష్ వికోటి నేటి తరం విద్యార్థులకు ఆదర్శనీయమని కొనియాడారు. నారాయణ విద్యా సంస్థలో చదువుతున్న విద్యార్థులు సైతం అన్ని కాంపిటీషన్ టెస్టుల్లో అగ్రగామిగా నిలుస్తున్నారని ప్రశంసించారు. నారాయణ విద్యా సంస్థల విద్యార్థులకు ఓసారి బాలమేధావి ఆకాష్ వికోటికి పరిచయం చేసినట్లు తెలిపారు. తన అనుభవాలను నారాయణ విద్యా సంస్థల విద్యార్థులతో పంచుకునేందుకు ఇక్కడికి వచ్చినట్లు ఆమె తెలియజేశారు. ఆకాష్ వికోటి మాట్లాడుతూ ఎంతో మంది విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడంలో నారాయణ విద్యా సంస్థలు అగ్రగామిగా నిలుస్తున్నాయని కొనియాడారు. మా తల్లిదండ్రులు, అధ్యాపకుల ప్రోత్సాహంతోనే ఇంతటి ఘన విజయాలని సొంతం చేసుకోగలిగానన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణ విద్యా సంస్థలు, పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, డిఎన్లు తదితరులు పాల్గొన్నారు.